ప్రస్తుతం మనం Nizamabad జనరల్ హాస్పిటల్ ముందు ఉన్నాము. ఈ జనరల్ హాస్పిటల్లో ప్రజలకు ఎలాంటి ట్రీట్మెంట్ అందుతుంది, అక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి, ఇట్లాంటి అన్ని అంశాలు మనం ఇక్కడ రోగులను అడిగి వాళ్ళ అటెండెంట్లను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా నమస్తేనా, ఏం పేరు అండి? పేరు రాజు.
నా పేరు రాజు. రాజు హాస్పిటల్ బాగానే ఉన్నది, ట్రీట్మెంట్ కూడా బాగానే ఉన్నది.
ఎట్లా ఉందన్న హాస్పిటల్ పరిస్థితి? ఎట్లా ఉంది?
కాకపోతే ఏంటంటే ఆ బాత్రూమ్లు అవన్నీ ఏం బాగాలేవు. మొత్తం డోర్స్, లేడీస్ లాట్రిన్కి పోవాలన్నా ఏడికి పోవాలన్నా వాళ్ళకి ఇబ్బంది ఉన్నది. మొత్తం డోర్లు ఏం లేవు, డోర్లు మొత్తం కట్ అయినాయి ఉన్నాయి డోర్లు. అలా ఎక్కడ పోతారు, ఎక్కడ పోవాలా? ఈ పరిస్థితి జర మన పెద్దలు గమనించాలా, దీనికి సహకరించాలని మన సూపరింటెండెంట్ మేడం కూడా సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
ఎవ- ఎవరున్నారు ఇంట్లో హాస్పిటల్లో? డెలివరా మీ కోడలా?
బిడ్డే.
ఎట్లుంది మన ట్రీట్మెంట్ ఎట్లుంది లోపల?
మంచిగా ఉంది,
మంచిగా ఉంది. మంచిగా చూసుకుంటారా డాక్టరు నర్సులు?
చూసుకుంటుండ్రు చూసుకుంటుండ్రు.
ఆ?
నా పేరు రాజన్న.
రాజన్న, ఎందుకోసం వచ్చినావు హాస్పిటల్కు?
హాస్పిటల్ మంచి చేసుకుంటానే వచ్చిన. రీఛార్జి పొద్దున్నే పొమ్మన్నారు. వీళ్ళు ఇంకా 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 ఒట్టి బొక్కలేదు ఉన్నాయి కానీ ఏమదలేదు.
హాస్పిటల్ ఎట్లున్నాయి సౌకర్య సవలతులు ఎట్లున్నాయి?
సవలతులు మంచిగా ఉన్నాయి.